టికెట్ కోసం చంద్రబాబును రిక్వెస్ట్ చేయడంలో తప్పులేదన్నారు Buddha Venkanna. కానీ డిమాండ్ చేయడం సరికాదన్నారు ఆయన. జనసేనకు టికెట్ ఇవ్వటం ఏంటి అని ప్రశ్నిస్తే పీక కోసుకుంటానన్నారు. తనకు పదవుల కంటే చంద్రబాబు దగ్గర హనుమంతుడిగా ఉన్న పేరే ఎక్కువ అన్నారు బుద్ధా వెంకన్న.
వర్ధిల్లాలి బీసీ నాయకుడు బుద్ధా వెంకన్న, వర్ధిల్లాలి బుద్ధా వెంకన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి బుద్ధా వెంకన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి బుద్ధా వెంకన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
తాను బ్రతుకున్నంతకాలం ఆ పేరు పోగొట్టుకోనని చెప్పారు. విజయవాడలో అభిమానులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు బుద్ధా వెంకన్న.
చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా సరే మనం శిరసావహించాలి. మీరు ఆత్మీయ సమావేశం పెట్టండి, తప్పులేదు. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని కూడా రిక్వెస్ట్ చేద్దాం, ఎందుకంటే పొత్తుల్లో ఇప్పుడు మన నాయకులు కాబట్టి. కానీ చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేయడం కానీ, లేకుండా జనసేనకి ఎందుకు ఇస్తున్నారని కానీ ఒక్క మాట అన్నా సరే అక్కడే పేక్ కోసుకుంటానని చెప్పేయాలి. ఎందుకంటే నాకు పదవులు ఇవ్వకపోయినా పర్వాలా, నేను ఒకే ఒక దీని మీద ఉన్నా. చంద్రబాబు నాయుడు గారికి రామబంటు అనే పేరును మాత్రం నా జీవితంలో పోగొట్టుకోను. అదే పెద్ద పదవి. ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రుల కంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక లెజెండ్, ఈ భారతదేశానికి లెజెండ్, ఎవరవునన్నా కాదన్నా. ఆ చంద్రబాబు నాయుడికి హనుమంతుడు అంటే నాకు కూడా పేరేగా. ఆ సీట్ల కోసం మనం పేరు పోగొట్టుకుంటామా?